జెన్నిఫర్ అనే ఆమె రెండు వేల ఏడులో అమెరికాలోని చికాగోలో ఒక ఇంటిని కొనింది. ఈ ఇల్లు ఒక స్మార్ట్ హోమ్. ఈ ఇంట్లో వైఫై, కెమెరాస్, వాయిస్తో యాక్టివేట్ చేసే లైట్లు, బ్లూటూత్ లాక్ ఇలాంటి ఇంటర్నెట్తో పనిచేసే రకరకాల టెక్నాలజీలు అయితే ఉన్నాయి. క్లాప్ చేసే లైట్లు ఆన్ అవ్వడం, ఆఫ్ అవ్వడం, ఫోన్లో నుంచే డోర్ లాక్ కంట్రోల్ చేయడం, ఇవన్నీ మొదట్లో ఆమెకు చాలా బాగా అనిపించాయి. కానీ కొద్ది రోజుల్లోనే అసలు కథ మొదలైంది. నైట్ టూకి లైట్ ఒకదానికొకటి ఆన్ అవ్వడం, స్పీకర్స్లో ఆటోమేటిక్గా మ్యూజిక్ ప్లే అవ్వడం. ఆమె ఓపెన్ చేయలేదు, కానీ నైట్ మూడుకి కూడా డోర్ ఓపెన్ అయ్యింది. స్టార్టింగ్లో ఆమె ఇవన్నీ సాఫ్ట్వేర్ గ్లిచ్ వల్ల జరుగుతున్నాయని కొట్టిపడేసింది. కానీ ఒకరోజు రాత్రి స్పీకర్లో ఒక మేల్ వాయిస్ వినిపించింది, నువ్వు బ్లూ డ్రెస్ వేసుకున్నావు కదా బాగుంది అని. తర్వాత టీవీ ఆన్ అయింది. టీవీలో ఆమె పాత హోమ్ వీడియోస్ ప్లే అయ్యాయి. ఆ వీడియోస్ కూడా ఆమె ఎక్కడా అప్లోడ్ చేయలేదు. ఇవన్నీ చూసిన తర్వాత ఆమె గుండెకాయ నోట్లేకొచ్చేసింది. వెంటనే బ్యాగ్ ప్యాక్ చేసుకుని పోలీస్ దగ్గరికి పరిగెత్తింది. పోలీసులు వచ్చారు. ఇంట్లో ఎవరూ లేరు. ఎలాంటి బ్రేకింగ్ జరగలేదు. కానీ ఆ ఇంటి డిజిటల్ లాక్ లో అయితే ఒకటి ఉంది. ఒక అజ్ఞాత వ్యక్తి విదేశం నుంచి ఈ ఇంట్లోకి డిజిటల్ గా లాగిన్ అయ్యాడు. అతను ఎవరో ఎక్కడుంటాడో ఈ రోజుకి కూడా ఒక మిస్టరీనే.